హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? కూల్ కూల్ అపర్ణ వంటలకు స్వాగతం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేసుకోబోతున్నాను ఆలు ఫింగర్స్ అనమాట. ఆలు ఫింగర్స్కి నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. గిన్నె పెట్టుకొని ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని ఇప్పుడు అందులోనే కారపొడి వేసుకుందాం. కారపొడి కన్నా ఎండుమిర్చిని బాగా కచ్చాబచ్చా దంచేసి వేసుకుంటే చాలా బాగుంటాయి. కానీ నా దగ్గర చేసుకునే టైం లేదనేసి నేను కారపొడి వేసాను. ఇదిగోండి, ఒక స్పూన్ కారపొడి వేసి మనకు రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం, బాగుంటుంది. బాగా మరిగి మరిగినాక నీళ్ళు అందులో ఉప్మా రవ్వ కూడా వేసుకుందాం. ఉప్మా రవ్వ వేసుకొని దీన్ని బాగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్టుకుని కలుపుతూ చిన్న మంట మీద కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఇది గిన్నెకి అంటుకోకుండా ఒకదానికి అంటుకుంటూ అంటుకోకుండా బాగా వస్తుంది. కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఉడుకుతుంటూ అది ఉడుకుతుంది కదా ఉప్మా రవ్వ, అప్పుడు కొంచెం ఆయిల్ పోసుకొని ఇప్పుడు మళ్ళీ కలుపుదాం. ఇప్పుడు దీన్ని గిన్నెకి అంటుకోకుండా సన్నని మంట మంటలోను ఉడికిద్దాం అనమాట. ఉడికించి ఇవ్వండి, నేను చూపిస్తున్న విధంగా ఇలాగ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు దీన్ని చల్లారినంత వరకు దీని మీద మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. నేను రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. ఇదిగోండి, అవి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. కొంచెం మెత్తగా ఉడికించుకుంటే బాగుంటుంది బంగాళదుంపలు. ఇదిగోండి, మనం కొబ్బరి అది తురుముతాం కదా, అలాంటిది ఏదైనా తీసుకొని దాన్ని తురుముకుంటే బాగుంటుంది. లేదు బాగా మెత్తగా ఉడికే అంటే చేత్తోనే పిండిలాగా మెత్తగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా మెత్తగా చేసుకొని ఇందులోనే ఇందాక ఉడికించుకున్నాం కదా ఆ ఉప్మా రవ్వ ముద్ద కూడా వేసేసుకుందాం. రెండు బాగా మనం చపాతి పిండి కలుపుతాం కదా, అలా కలుపుకొని పెట్టుకుందాం. ఇది కలుపుతున్నప్పుడే కొంచెం చేతిలో ఆయిల్ పోసుకొని కలుపుకుంటే చేతికి అంటుకోదనమాట, బాగా వస్తుంది. ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం చూసుకొని ఇందులోనూ చలి సరిపోకపోతే ఉప్పు ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు.
ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా శుభ్రంగా కలుపుకొని ఇది దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ పోసుకొని అది వేడెక్కినంత వరకు నుంచి చపాతీలు చేసుకుంటాం కదా, ఆ పీటను తీసుకొని అందు మీద ఫింగర్స్ లాగా చేసుకుందాం. చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇదిగోండి, చిన్న చిన్న ముద్దలు తీసుకొని దీన్ని ఇలా ఫింగర్స్ లాగా చేసుకోవాలి చేతులతోని. ఇది మరీ లావుగా కాకుండా అలాగని సన్నగా కాకుండా మీడియంలో చేసుకోవాలి. లావుగా అయితే మధ్యలో ఉడుకు, సన్నగా అయితే మరీ దీనిలో వేగిపోతాయి అన్నమాట. ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా అన్నీ ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని కాగుతున్న నూనెలో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. ఇదిగోండి, ఇవి టమాటా సాస్తోని కానీ టమాటా సాస్తో తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఇలాంటివి చేసి పెడుతుంటే వాళ్ళు హ్యాపీ, మనం కూడా హ్యాపీగా ఉండొచ్చు. బయట నుంచి ఏ పానీపూరి ఇలాంటివి ఏవి తేకుండా ఇంట్లోనే ఇలాంటివి కొత్త కొత్తగా తయారు రెడీ చేసి పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను టమాటా సాస్తోని మా హిమేష్ పెడతాను అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే thank you. చూడండి పూర్తిగా.